ఈరోజు మీకు బాడీ కొలతలతోనైతే బ్లౌజ్ కటింగ్ సింపుల్గా 31 సైజ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనే సమానం కోసం ఒక లైన్ మార్క్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మార్క్ చేశాను. ఈ ఎక్స్ట్రా ఉంది కట్ చేసేస్తున్నాను. తర్వాత మనము బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13.5, పైన కింద ఖర్చు కలిపి 14.5 వస్తుంది. ఓకే, పైన కింద కలిపి 14.5. అలాగే చెస్ట్ వచ్చేసి 31, వేస్ట్ వచ్చేసి 27, అంటే మనకి 7.5 వస్తుంది, ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా. అలాగే ఇక్కడ మనకి మీరు నెక్ అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నేను ఏంటంటే కప్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ ఎంత వచ్చిందంటే 4.5 ఇంచులు, అండ్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, ఇక్కడ కూడా 5 ఇంచులు, అలాగే సంక డౌన్ వచ్చేసి 5.5. ఓకే, ఇక్కడ మనకి సంక ఆర్మ్ వచ్చేసి 6.5 రావాలి. ఓకే, ఇక్కడ ఖర్చు వదిలేసి ఇది ఒక లైన్ ఎక్స్ట్రా వచ్చింది, అది మన కుట్రల్లోకి వెళ్ళిపోతుంది. అండ్ నెక్ వచ్చేసి 2 గీతల 2 ఇంచుల మీద ఒక లైన్ ఎక్స్ట్రా తీసుకున్నాం. ఓకే, ఇది బ్యాక్ పార్ట్. అండ్ మనకి 27 కాబట్టి 0.75 ఇంచులు వస్తుంది మనకి నడుము. దీన్ని మిడిల్కి ఫోల్డ్ చేసి మార్క్ చేసేసుకొని అండ్ 4 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఎంత తొందరగా అంటే అంత తొందరగా కట్ చేసేస్తున్నాము. ఇంకా ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు మనం భాడి మెజర్మెంట్స్ తీసుకుంటే. నెక్స్ట్ హ్యాండ్స్.
ఓకే, మనం పైపింగ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటున్నాం. అండ్ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 8.5, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు సంఖ్య డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు తీసుకుంటున్నాం. ఆర్ములు వచ్చేసి 6.5. ఇక్కడ నుండి మనం ఇలా 5.5కి మార్క్ చేసుకున్నా వస్తుంది, లేదా ఇదిగోండి అదే 6.5 ఇక్కడికి వెళ్ళి మార్క్ చేసుకున్నా వస్తుంది. అండ్ లూజ్ వచ్చేసి 4.5. ఓకే, ఇది ఖర్చు ఒక 1.5 ఇంచ్ వరకు ఇక్కడ వరకు మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇలా అండ్ లోత్ అనేది మిడిల్లో ఈ విధంగా వేసేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ తీసేసుకుని ఇలా క్రాస్ వేసి తీసేద్దాం. లోత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా లోతు తీసుకోండి. ఇక్కడ ఈ ఫ్రంట్ నెక్ కోసం ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5 ఇంచులు.
ఇలా రౌండ్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి మార్క్ చేసేసుకొని, మార్క్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ నుండి మనం ఒక 5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం 5.5 ఇంచులు తీసుకుంటున్నాం. ఓకే, అండ్ అలాగే ఫ్రంట్ లెంత్ వచ్చేసి 12.5. అలాగే ఇక్కడ 7 ఇంచులు. ఓకే, ఇలా డాట్స్ వచ్చేసి 2.75 దగ్గరకు ఒక మార్క్, 1 ఇంచు 1 ఇంచు. డాట్ లెంత్ వచ్చేసి 2.75. ఓకే, మిగిలిన సపోర్టింగ్ డాట్స్ అనేది మనం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. మెయిన్ డాట్ వస్తే సరిపోతుంది. ఇలా మనకి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ మనకు వచ్చేసి 6.75 ఏమో నడుము లూజు, ఒక 2.5 ఏమో ఖర్చు. ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 2.5. ఇలా వేసేసుకోండి సింపుల్. ఓకే, భాడి మెజర్మెంట్స్ అయితే మీకు అర్థమైంది కదా రోజు. ఇంకా ఎక్కడైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. ఇలా వస్తాయి డాట్స్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, దాదాపు చాలా తక్కువ టైంలో అయితే బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి.